28 సంవత్సరాల పాటు ఉపాధ్యాయ వృత్తిలో అంకిత భావంతో సేవలందించి వేలాది మంది విద్యార్థుల జీవితాలు వెలుగులు నింపిన వల్లెం శేఖర్ ఉద్యోగ విరమణ పొందిన సందర్భంగా, అలాగే ఆయన షష్ఠపూర్తి మహోత్సవాన్ని పురస్కరించి ఘనంగా ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, మాజీ మంత్రి, సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి, లింగ బలిజ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంకటాల సోమేశ్వర్ పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కిరాణా ఫ్యాన్స్ అసోసియేషన్ భవనంలో శోభాయమానంగా జరిగింది. పలువురు ఉపాధ్యాయులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని వల్లెం శేఖర్ను శాల్వాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేశారు. పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ, వల్లెం శేఖర్ తన ఉపాధ్యాయ జీవితమంతా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడమే లక్ష్యంగా నిస్వార్థంగా సేవలు అందించారని ప్రశంసించారు. విద్యారంగానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని, ఆయన బోధన విధానం, క్రమశిక్షణ విలువలు అనేక మందికి ఆదర్శంగా నిలిచాయని తెలిపారు. సభ అధ్యక్షుడు వల్లెం శంకర్ ప్రసాద్ మాట్లాడుతూ, ఉద్యోగ విరమణ అనంతరం కూడా విద్యారంగ అభివృద్ధికి, సమాజ సేవకు తన వంతు పాత్ర పోషించారని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డివిఎం కళాశాల అధినేత దొడ్డ శాంతికుమార్, బొమ్మగాని శ్రీనివాస్, గంజి శంకర్, అల్లాడి సత్యనారాయణ, కందుకూరి శివశంకర్, వల్లెం ఉమామహేశ్వర్, షేక్ బషీర్, పిఆర్టీయూ యూనియన్ సభ్యులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆత్మీయమైనట్టు మరి కొద్దిగా జరిగితే మరి వారి ఇరువురు కూడా ఫోటోలో మంచిగా ఉంటారు సార్. విధంగా బంధుమిత్రులు, స్నేహితులు ఒకరికొకరుగా విచ్చేసి పెళ్లి కళ వచ్చేసింది బాగా పెళ్లి కొడుకులా తయారయ్యాడు. అందరికీ సంతోషం. మన పిఆర్టీయూ తీసే ఫోటోలు చాలా కలర్ఫుల్గా ఫోటోజెనిక్గా వస్తాయండి. అందరూ ఉపాధ్యాయ సోదరులు మరి సార్ను సన్మానిస్తున్నారు. ఓకే, దయచేసి. Okay, super sir. ఒకసారి మరి మన శేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. అతిథులందరికీ మరొకసారి అభినందనలు. గారిని వారి యొక్క ప్రసంగం.
ఈరోజు పదవీ విరమణ పొందుతున్న వల్లెం శేఖర్ గారి పదవీ విరమణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న వారి తమ్ముడైన శంకర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు సోమేశ్వర్ గారికి, వీరశైవ లింగాయత్ సంఘ అధ్యక్షులు మా అన్నగారైన శ్రీధర్ రెడ్డి గారికి, ఉమా మహేశ్వర్ గారికి, పటేల్ నరసింహారెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, బొమ్మగాని శ్రీనివాస్ గారికి, శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, ముఖ్యంగా అడ్వకేట్ అయిన సిపిఐ రాష్ట్ర నాయకులు కేవీఎల్ గారికి, రమేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చేసి మరి ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి శేఖర్ అనే వ్యక్తి నేను కూడా ఒకటే గ్రామానికి చెందిన వ్యక్తులం. మేమిద్దరం కూడా చిన్ననాటి మిత్రులం, కలిసి బడికి వెళ్ళినాం, కలిసి ఆడుకున్నాం. భావాజాలం కూడా మొదటి నుంచి కూడా ఒక భావాజాలంలో పెరిగి మరి ఈనాడు మేము మీ ముందు కూడా నిలబడటం జరిగింది. మరి ఒక చిన్న సామాన్యమైన మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన శేఖర్ గారు చిన్నతనంలోనే తండ్రిని పోగొట్టుకోవటం, మరి వారి తండ్రి గారు కూడా కమ్యూనిస్టు ఉద్యమంలో పాల్గొని ప్రజల కోసం పలు పోరాటాలు చేసి ఒక క్రమశిక్షణ కలిగిన కుటుంబం నుంచి వచ్చిన శేఖర్ గారు మరి చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి బాగా కష్టపడి తన తండ్రి లేని లోటును కూడా అధిగమించి తన తమ్ములను కుటుంబాన్ని కూడా బ్రహ్మాండంగా ఈ పోటీ ప్రపంచంలో ఇది ఒక మంచి స్థానానికి రావటం కూడా అభినందనీయమని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మనం ఈ రోజులలో చూస్తే ఒక గుంట ఇంటి స్థలం కోసం అన్నదమ్ములు అక్క చెల్లెలు కొట్టుకొని మర్డర్లు చేసుకునేంత వరకు కూడా పోయే రోజులలో మనం ఉన్నాం. అలాంటిది ఆయన కానీ ఆయన ధర్మపత్ని కానీ మరి వాళ్ళ తమ్ముడు, నాకు తెలిసి చిన్న తమ్ముడు ఆయనకి ఇంచుమించు కొడుకు వయసులో ఉంటాడు. ఇద్దరు తమ్ములను, ఇద్దరు ముగ్గురు సిస్టర్లను కూడా బాధ్యత వహించి చిన్నతనంలోనే ఒక పేపర్ బాయ్గా, హాస్టల్ వార్డెన్గా అంచెలంచెలుగా ఎదిగి చివరికి ఒక ఎస్టీడీ బూత్ పాత బస్ స్టాండ్లో పెట్టుకొని ఆ బూత్లో బాగా ముగ్గురు అన్నదమ్ములు కూడా కష్టపడి అంచెలంచెలుగా కూడా ఎదిగి ఈరోజు టీచర్గా, పిఆర్టీయు సంఘం జనరల్ సెక్రటరీగా, వీరశైవ లింగాయత్ సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఈరోజు సమాజంలోనే ఒక గొప్ప వ్యక్తిగా మరి తీర్చిదిద్దబడటం కూడా అభినందనీయమని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
Okay, ready కదా? Okay. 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 You are ready, madam? Okay. Okay. Ready? Ready? నా పైన రాలే. Madam, it's ready. Ready, sir, ready? Okay, ready? Wait, wait. Yeah, wait, wait.